సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం అంగడి కిష్టాపూర్ గ్రామంలో ఆదివారం శ్రీ ఉమామహేశ్వర ఆలయంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ ఉమామహేశ్వర కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. కార్పొరేటర్ రోజా శ్రీనివాస్ గుప్తా దంపతుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M L C Yadavareddy, Gajwel Pragnapur municipal chairman Rajamouli, Z P T C Mangamma Ramachandram, vice chairman Manda Balareddy, M P T C Goli Narender, ఆలయ కమిటీ చైర్మన్ బల్లి శ్రీనివాస్, గ్రామ మాజీ సర్పంచ్ లక్ష్మీ రాముల్ గౌడ్, ఉప సర్పంచ్ కొండలరెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కరు చిన్న పెద్ద అని తేడా లేకుండా కుల మతాలకు అతీతంగా కూడా అందరూ సమిష్టిగా గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. చాలా ఆనందదాయకం. మేము కూడా గతంలో ఎన్నో పర్యాయాలు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకున్నాం. ఈ కళ్యాణ మహోత్సవాన్ని కూడా మేము రావడం జరిగింది. చాలా సంతోషం. ఈ శివరాత్రి పర్వదినాన ఈ గ్రామ ప్రజలకు మరియు నియోజకవర్గ ప్రజలకు అందరూ కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఈ గ్రామానికి మన ప్రాంతం అంతా మనకి శుభం కలగాలని ఆ పరమేశ్వరుని నా పరంగా నేను కోరు.
ఈరోజు మా అంగడి కిష్టాపూర్ గ్రామంలో ఐదు రోజులు బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఉమామహేశ్వర స్వామి కళ్యాణం మహోత్సవం ఈరోజు అంగరంగ వైభవ వైభవంగా జరుపుకున్నాం. గ్రామ ప్రజల తరపున మా ఎమ్మెల్సీ యాదవరెడ్డి సార్ గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్ మన మున్సిపల్ చైర్మన్ రాజమౌళి అన్నగారికి, జెడ్పీటీసీ మంగమ్మ రామచంద్రమ్మ అన్న గారికి, వైస్ ఎంపీపీ బాలరెడ్డి అన్న గారికి, మా టెంపుల్ చైర్మన్ సీనన్న గారికి, మా గోల్ నరేంద్ర అన్న ఎంపీటీసీ అన్న గారికి, ఇక్కడ ఉన్న మన దుందిగాల శ్రీను అన్న మాజీ చైర్మన్ టెంపుల్ చైర్మన్ అన్నగారికి, మరియు ఇక్కడ ఉన్న మా ఉప సర్పంచ్ కొండలరెడ్డి గారికి, మరియు మా గ్రామ ప్రజలందరికీ, యువకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఇందాక మా ఎంపీటీసీ గారు అన్నట్టు ఐదు వందల సంవత్సరాల నుండి మా గుడి ఉన్నది. ఎందుకంటే ఎప్పుడైనా ఇన్ని ఇంత మంచి కార్యక్రమాలు మా ఉమామహేశ్వర స్వామి ఆలయాల్లో, ఎందుకంటే ఎక్కడ లేని పూజలు ఇక్కడ జరుగుతాయి. డైరీ పూజ కానీ, ఇంకా వివిధగా పూజలు కానీ చాలా పెద్ద ఎత్తున మా గ్రామంలో ఉమామహేశ్వర స్వామి టెంపుల్ బాగా ఎత్తున భారీ ఎత్తున పూజలు జరుపుకుంటాం. కాబట్టి నా దయచేసి గతంలో మాకు ప్రభుత్వం మా మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే సార్, మన యాదవరెడ్డి సార్ గారికి మనం చెప్తున్నా విన్నపం. ఎందుకంటే మా టెంపుల్ది ఎండోమెంట్ జాగా మా టెంపుల్లే గుడి గుడిది మూడున్నర ఎకరాలు మన కొండపోచన్న ప్రాజెక్టు కాలువలో పోయింది మాది, మా టెంపుల్ది. కాకుండా మాకు ఎండోమెంట్ నుంచి వెళ్ళి మా శివాలయానికి ఒక్క రూపాయి కూడా రాలేదు. దయచేసి మా ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారికి ఒకటే మాట మన నా విన్నపం. ఎందుకంటే దయచేసి ఆ టెంపుల్ నుంచే వచ్చే ఈ టెంపుల్ నుంచి జాగా పోయింది కాబట్టి ఆ టెంపుల్ మూడున్నర ఎకరాల నుంచి డబ్బులు వస్తే మా టెంపుల్ ఇంకా బాగా అభివృద్ధి చెందుతుందని అనుకుంటున్నాం సార్. ఎందుకంటే మీ మీ ఆశీస్సులు, మీ దీవెనలు మాకు గ్రామానికి ఉండాలి. ఎందుకంటే మా టెంపుల్ కూడా ఉండాలి సార్ యాదవరెడ్డి సార్. ఎందుకంటే మీ ఖచ్చితంగా ఇదివరకు.
ఇది దాదాపు కాకతీయుల కాలం నుండి ఐదు వందల సంవత్సరాల క్రితం దేవాలయము. ఇది మహాదేవుజీ దేవాలయంగా ప్రసిద్ధి చెంది ఇప్పుడు ఉమామహేశ్వర దేవాలయంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు పంచాన్నికం అంటే ఐదు రోజులు ఇక్కడ బ్రహ్మోత్సవాలు చేయబడుతున్నది. మొదటి రోజు అంకురార్పణతో మొదలై కళ్యాణోత్సవము, రథోత్సవము, అదేవిధంగా ఇక్కడ మా దగ్గర బేరీ పూజ ఇది ఎక్కడా లేని విధంగా మా దగ్గర చేయబడుతుంది. కాబట్టి ఈ దేవాలయానికి నిజానికి
పంచానిక బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో భాగంగా కళ్యాణం జరగడం జరిగింది. ఈ కళ్యాణానికి విచ్చేసిన డాక్టర్ మన ఎమ్మెల్సీ యాదరెడ్డి గారు మరియు మన ఎమ్మెల్సీ మన రాజమౌళి అన్న గజ్వేల్ మా చైర్మన్ గారు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.